83 గజాలు షేరింగ్.
ఫ్లాట్ ఫర్ సేల్ అండి. ఇలాగ ఇది ఫ్లాట్ ఫర్ సేల్ 2630 SFT, 2690 SFT అండి. ఒకటి ఫ్లోర్కి ఒకటి, ఈచ్ వన్ ఫ్లోర్కి ఒకటి. ఇది మధురవాడ సినీ పోలీస్ దగ్గర అండి. ఇది మధుర సినీ పోలీస్ దగ్గర IT hub, Narayana college పక్కన అండి. ఇది 2690 SFT north and east flat for sales ఉన్నాయి. రెండు వాటిలో కూడా సేల్స్ ఉన్నాయండి. రెండు అయ్యాయి, మిగతా అన్ని సేల్ ఉన్నాయండి. ఇవి 8 ఫీట్ డోర్స్ అండి. ఇవి దాని 8 ఫీట్ అండి. ఇది చిన్న క్లాస్ ఏరియా. ఇదంతా కూడా క్లాస్ ఏరియా అండి. లిఫ్ట్, జనరేటర్ మొత్తం అంతా ఫ్లోర్స్. ఇది హైట్ హబ్ అండి. ఇది IT hub, IT junction, Vizag Narayana college అది. సో ఇదంతా ఫ్లాట్ ఫర్ సేల్. హాల్ అండి ఇది. ఇవన్నీ కూడా కాస్ట్లీ అండి. డోర్స్ కూడా టేక్ వుడ్ అండి. కంప్యూటర్ లాక్ నల్లమద్ది టేక్ అండి. ఇదంతా హాల్, ఇదంతా హాల్ అండి. ఇది 2690 SFT అండి. ఇది చాలా క్లాస్ ఏరియా అండి. చాలా బాగుంటుంది ఫ్లాట్. చుట్టూ వెంటిలేషన్ అండి, చుట్టూ కూడా వెంటిలేషన్ ఉంది. సో త్రిపుల్ బెడ్రూమ్ ఇది. ఇది పూజా మందిరం అండి. ఇది కిచెన్ రూమ్. ఇది కిచెన్ రూమ్ అండి. ఇది నార్త్ అండ్ ఈస్ట్ ఫ్లోర్స్ ఉన్నాయండి. ఇందులో నార్త్ అండ్ ఈస్ట్ ఉంది. ఇది వెంటిలేషన్ ఉంది మొత్తం కూడా. క్లాస్ ఏరియా రీసెంట్గా ఉంటుంది. ఇదంతా కూడా ఏరియా మంచి class area. Flat for sale అండి. నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ flats ఉన్నాయండి ఇందులో. ఎంవీవీ సిటీ మొత్తం అంతా అండి. ఇది Narayana college, IT hub, IT cities. Climate అంతా చాలా కూల్గా చల్లగా ఉంటుందండి. పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా అంతా. ఇది కిచెన్ చాలా పెద్ద కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెన్. ఇదంతా హాల్, ఇదంతా హాల్ అండి. ఇదంతా చాలా క్లాస్గా ఉంటుంది ఏరియా కూడా. బిల్డింగ్ కూడా చాలా క్లాస్ కట్టారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనేది, అటాచ్ బాత్రూమ్స్. ఇది వాష్రూమ్ కూడా చాలా పెద్దది. వాష్రూమ్ కూడా చాలా పెద్దది ఇది. సో మధురవాడ IT hub దగ్గర ఫ్లాట్ ఫర్ సేల్ అండి ఇది. సో వెనకాల కూడా గ్లాసులు అండి ఇవి. ఇంకా గ్లాస్ వెంటిలేషన్ నాలుగు పక్కల ఉందండి. మీకు నాలుగు పక్కల కూడా వెంటిలేషన్ ఉందండి. అంతా క్లాస్ ఏరియా అంతా నీట్గా ఉంటుంది. నాలుగు పక్కల కూడా వెదర్ వస్తుంది ఇది.
రెండు బాత్రూమ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఇది బెడ్రూమ్, ఇదో బెడ్రూమ్ అండి. సో ఇదో బెడ్రూమ్ అండి ఇది. దీనికి ఇది వెంటిలేషను. బాత్రూమ్, వాష్రూమ్ ఇది. వాష్రూమ్ ఇది రాగా 2690 SFT, north and east facing, Madhurawada.
ఈ డోర్ కొంచెం
Triple bedroom, triple bedroom. ఇది బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్, చాలా పెద్ద బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా. 3 బెడ్రూమ్స్. ప్రతి బెడ్రూమ్ కూడా, ప్రతి హాల్ కూడా ఇలాగ ఓపెన్ డోర్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కూడా బాగుంటుందండి. నాలుగు పక్కల వెంటిలేషన్ ఉంది. సో దీనికి కూడా అటాచ్ బాత్రూమ్స్, వాష్రూమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇది చాలా పెద్దది, పెద్ద వాష్రూమ్ ఇది. 10 x 10 size అండి ఇది. వాష్రూమ్ అనగా వాష్రూమ్ 10 x 10 size అండి ఇది. సైజ్ పెద్దది.
డ్రెస్సింగ్
డ్రెస్సింగ్ రూమ్ అండి ఇది. ఇది డ్రెస్సింగ్ రూమ్. సో ఎంత టేక్ వుడ్, ఇవి 8 అడుగులు అండి. ఈ లెంగ్త్ 8 అడుగులు కట్టారండి ఇలాగనే. ఇది చాలా 8 అడుగులు పెద్దది. 8 అడుగులు దారం క్లాస్ ఏరియా అనేది చాలా చాలా క్లాస్ చాలా బాగుంటుంది.
8 ఫీట్.
8 ఫీట్ దారమందలు అండి ఇది. 8 ఫీట్ దారమందలు పెట్టారు మొత్తం 8 ఫీట్. ఎక్సలెంట్, ఇవి ఎక్సలెంట్ ఏరియా అండి ఇది మధురవాడ. నాలుగు పక్కల కూడా వెంటిలేషన్ అండి. ఇది వాష్రూమ్ చేసుకోవడానికి, ఇది వాష్రూమ్ నాలుగు పక్కల కూడా వెంటిలేషన్ ఉంటుందండి. ఇదంతా కూడా ఇంత డోర్స్. ఇది పూజా మందిరం, చాలా పెద్దది పూజా మందిరం.
అన్ని
ఫ్లోర్ కూడా అండి.
నైస్
మొత్తం అన్నీ కూడా మీకు ఏసీ, ఫాల్ సీలింగ్ అండ్ ఇవన్నీ కూడా
లేదు. ఈ బ్లాక్ 45,000.
వాల్యూమ్స్. ఈ లాక్ అంగానే 45,000, 48,000 సార్. లాక్ అంగానే 48,000 ఇది.
మెయిన్ డోర్లో.
మెయిన్ డోర్ లాకంగా అంత కంప్యూటర్ లాకింగ్. డోర్ కూడా చాలా కాస్ట్లీ డోర్ అండి ఇది.
చాలా నైస్.
ఫ్లోర్ వర్క్ అండి మొత్తం. అండర్వేర్ షేడ్ 83 గజాలు వస్తుందండి.
ఇది ఇక్కడ నుంచి మొత్తం, ఇది ఇక్కడ నుంచి ఈస్ట్ ఫేసింగ్ ఇదంతా.
ఓకే, ఇదంతా అండర్వేర్ షేడింగ్ 83 గజాలు వస్తుంది. ఫ్లోర్కు 2 వస్తాయండి ఇవి. క్లాస్ ఏరియా ఇదంతా కూడా. అది సినీ పోలీస్ హైటెక్ హబ్ అనేది, వైజాగ్ సినీ పోలీస్ హైటెక్ హబ్ అనేది.
సినీ పోలీస్ అంటే క్లాస్ ఏరియా అండి అంతా కూడా. మన లోకేష్ ఇప్పుడు ఉన్న IT minister గారు ఇక్కడ ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి. ఇవి మంచి మంచి ఇండస్ట్రీస్ వస్తున్నాయి ఈ ఏరియాలో. ఆ ఏరియాలో ఈ ఫ్లాట్ ఉంది, ప్లాట్ ఫర్ సేల్. అంత క్లాస్ ఏరియా ఇదంతా కూడా. ప్రతిదీ కూడా, ప్రతి ఇది కూడా క్లాస్ అండి. 2x2 అండి ఇది. 4x4 అండి టైల్స్ 4x4.